కౌంటింగ్ ఫలితాలు వచ్చిన దగ్గర నుంచి కూడా తెలుగుదేశం జనసేన పార్టీ శ్రేణులు ఇటు రాజకీయ పరంగా కార్యకర్తల మీద, వైసీపీ అభిమానుల మీద దాడులు చేసి బూతులు తిట్టడం వాళ్ళతోనే ఆగట్లేదు. ప్రభుత్వ ఉద్యోగుల మీద కూడా బండ బూతులు, బూతు పురాణాలతో విరుచుకుపడుతూ ఉన్నారు. మనం చూసాం హెచ్ఆర్ల దగ్గర ఒక ఎంపీ, లేడీ ఎంపీడీఓని గుడ్డలు ఊడదీసి కొడతాం తంతామని చెప్పి మాట్లాడడం, ఆమె తీవ్రంగా బాధపడడం, ఆ సంఘాల వాళ్ళు మీడియా సమావేశం పెట్టడం, చివరికి మళ్ళీ ఆమెనే సెలవు మీద పంపించేశారు. ఆ లేడీ ఎంపీడీఓని ఇప్పుడు సెలవు మీద వెళ్ళింది. ఇటువంటివి చాలానే. ఏ విధమైన బూతులు తిడుతున్నారు ఎందుకు? నిన్న కర్నూలు జిల్లా కొలిమిగుండ్ల ఒక ప్రభుత్వ టీచర్ని పిల్లల ముందు టీచర్ నిలబడి ఉంటే ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు వెళ్ళి ఏంది ఆ బూతులు, లోవర్నా కొడక, పనికిమాలినా కొడక, ఇంకా లా బూతులు ఇంకా మనం ప్రణవం చేయలేం. ఏం రా ఎన్ని సీట్లు వచ్చినాయి అనుకున్నావు, లోఫర్నా కొడక, నోర్ముయ్, మాకు ఎన్ని సీట్లు వచ్చినాయి అనుకున్నావురా అంటే రాజకీయం ఎందుకన్నా, ఇప్పుడు రాజకీయ రాజకీయం ఎందుకంటావు మళ్ళీ అని చెప్పి ఇంకా బూతులు తల కింద పెంచుకొని ఆ టీచర్ ఏడుతుంటే నీళ్ళు గారిపోతున్నాయి పాపం అనిపించింది. కళ్ళు నీళ్లు గారిపోతున్నాయి, అయ్యో పాపం అనిపించింది. అయితే ఆ వీడియో నాకు ఇంకో టీచర్ తెలిసిన ఒక టీచర్ షేర్ చేసి, అన్నిటికీ ఇలా వీడియో సాక్ష్యాలు ఉండవు కదా, మేము కూడా ప్రభుత్వం మారాలి అని చెప్పి అనుకొని టీడీపీకి ఓటేసాము, నెల రోజుల్లోనే తగిన శాస్తి జరగాల్సిందేమో అని చెప్పి అనుకుంటున్నాం, అన్నిటికీ వీడియో సాక్ష్యాలు ఉండవు. నేను ఒక ఎగ్జాంపులే, నిన్న మొన్నటి వరకు తాగుడుబోతులుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఏదో నేను పనిచేసే స్కూల్ దగ్గర ఊరికి నాయకుడని బండి మీద పోతూ ఉంటే నమస్తే పెట్టి పోలేదని చెప్పి ఇంట్లో ఆడోళ్ళని అమ్మని అక్కడ పిల్లాన్ని తిడుతున్నారు. పక్కనున్న వాళ్ళు లేలే మన పార్టీకి ఓటేశారని చెప్పినా కూడా తాగి తిడుతూనే ఉన్నారు, నమస్తే పెట్టిపోవాలి రోజు, కళ్ళు కనిపించట్లేదా అని. అది నేను ఆ రోజంతా మొన్నంతా బాధపడాల్సి వచ్చింది అని చెప్పి ఒక టీచర్ చెబుతూ ఉన్నారు. సరే, ఎవరెవరికైనా ఓ ఓటు వేసుకోవచ్చు, దాన్నే ఉంది, కానీ ఎవరి ప్రియారిటీ ప్రకారం వాళ్ళు ఓట్లు వేసుకుంటారు. కానీ ఫలితాలు వచ్చి నెల రోజులు కూడా కాకుండానే, వీళ్ళు అధికారం చేపట్టి పట్టమని మూడు వారాలు కూడా కాకుండానే ఎందుకు ఇటువంటి పరిస్థితి, ఎందుకు ఇలా వీళ్ళు ఆవేదన చెందే పరిస్థితి వచ్చింది, అసలు వాళ్ళ మీద ప్రతాపం ఎందుకు? ఒక టీచర్ పోతూ పోతూ నమస్తే పెట్టి పోకపోతే పిల్లలను అమ్మన్న తిడతారా? ఒక టీచర్ ప్రభుత్వ స్కూల్లో బియ్యం వేసుకొని లేదంటే ఆ రేషన్ డీలర్ వెళ్ళి బూతులు తిడతారా పిల్లల ముందు స్కూల్లోకి వెళ్ళి?
రూల్ ప్రకారం ఇవ్వడం కుదరదు అంటే ఒక లేడీ ఎంపీడీఓని కానీ చూడకుండా బట్టలు కూడా తీసి దంతామంటారా? అసలు ఏంటిది? అధికారం అంటే చట్టం మనదే, రూల్ మనదే, రాజ్యాంగం మనదే, నిబంధన మనదే అని అనుకుంటున్నారా? వీళ్ళు ఏమైనా భారతదేశంలో ప్రజాస్వామ్యం రాజ్యాంగం లేదు. లోకేష్ పదే పదే చెబుతున్నారు రెడ్ బుక్ మనోళ్ళ రాజ్యాంగం, అదే రాజ్యాంగం, రెడ్ బుక్ ఒకటే రాజ్యాంగం అని చెప్పి వీళ్ళు ఏమైనా భావిస్తూ ఉన్నారా? ఈ స్థాయిలో ఎందుకు తిడుతున్నారు? ఈ ప్రభుత్వ ఉద్యోగులైనా జగన్ సర్కారు ఉన్నప్పుడు ఏదో వాళ్ళు ఏదో కాసిన పని ఎక్కువైందని చెప్పి ఏమన్నా కనుక ఫీల్ అయ్యారేమో కానీ ఈ విధంగా బూతులు తిట్టించుకొని బండ బూతులు అయితే తిట్టించుకున్నట్లు లేదు. కానీ ఇప్పుడు నెల రోజులు తిరగకముందే స్కూల్కి వెళ్ళి తిడుతున్నారు, నమస్తే పెట్టట్లేదని తిడుతున్నారు, బండ బూతులు తిడుతూ ఉన్నారు. మొత్తం మీద ప్రభుత్వ ఉద్యోగులు అయితే ఒక రకమైనటువంటి ఏమంటారు ఒక అసంతృప్తిలోకి అయితే బై డిఫాల్ట్గా వెళ్ళిపోతూ ఉన్నారు ఇటువంటి సంఘటనలన్నీ కూడా. సో మైట్ బి ప్రభుత్వం ఇటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టి పాలన మీద దృష్టి పెట్టుకుంటే వాళ్ళకే మంచిది.